Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇడ్లీ బేటర్ అండ్ ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మినపప్పుని ఒక గ్లాసు, రవ్వని మూడు గ్లాసులు నానబెట్టుకొని ఐదు గంటలు నాలుగు గంటలు అలా నానబెట్టుకోవాలన్నమాట. బాగా నానిన వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పిండిని వేరొక బౌల్లో కొంచెం పెద్ద పాత్రలో వేసుకోవాలి. దాంట్లోనే మనం ఇందాక కడిగి పెట్టుకున్న రవ్వను ఇలా గట్టిగా పిండి అందులో వేసుకోవాలి. మొత్తం రవ్వనంతా పిండి అందులో వేసుకున్న తర్వాత కలపాలి. తర్వాత అందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని నైట్ అంతా ఉంచుకుంటే ఎర్లీ మార్నింగ్కి ఇలాగా ఫర్మెంటేషన్ అయ్యి బాగా ఇడ్లీ పిండి రెడీ అయిపోయిందనమాట. దాన్ని ఇప్పుడు మనం ఒకసారి మిక్స్ చేసుకొని బాగా పొంగి పై వరకు వస్తుంది కాబట్టి బాగా మిక్స్ చేసుకొని దాన్ని మన ఇడ్లీ పాత్రలోకి వేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో చిన్న గెంటెతో వేసుకోవాలి. పెద్ద గెంటెతో వేసుకుంటే పెద్దగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా అయితే మామూలు మీడియం సైజులో ఇడ్లీ వచ్చేస్తాయి. పర్ఫెక్ట్ ఇడ్లీ బ్యాటర్ అయితే ఇదండి. ఈ విధంగా పాత్రలోకి ఇడ్లీ పిండిని పోసుకున్నాక ఎన్ని ప్లేట్లు కావాలంటే అన్ని ప్లేట్లు పోసుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ రేకుల్ని అందులో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ఆ ప్యాన్ అంటే ఇడ్లీ కుక్కర్ అండి, అది విజిల్ కుక్కర్. దాన్ని స్టవ్ వెలిగించి దాని మీద పెట్టుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఈ విధంగా సాఫ్ట్ ఇడ్లీ రెడీ అయిపోతాయి. వాటిని పల్లీ చట్నీతో కాంబినేషన్గా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. Thank you.